Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లా పొర్లు కట్టం ప్రాంతంలో సంతపేట త్రీ టౌన్ సిఐ సోమయ్య నిర్వహించిన తనిఖీల వివరాలు. జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో బాణా సంచ, బాణా దుకాణాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దుకాణ యాజమాన్యాలకు పోలీసు, రెవెన్యూ, ఫైర్ డిపార్టుమెంట్ అనుమతులు తప్పనిసరిగా ఉండాలి అని హెచ్చరించారు. అనుమతి లేకుండా నిల్వ ఉంచిన లేదా తయారీ చేస్తున్న దుకాణాలపై ఆంక్షలు, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫైర్ సేఫ్టీ చర్యలుగా గ్యాస్ సిలిండర్లు, ఇసుక బకెట్లు దుకాణాల వద్ద అందుబాటులో ఉండాలని సూచించారు. సాధారణంగా అధికారులు నిబంధనలు పాటిస్తూ రక్షణ చర్యలు చేపట్టి భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలో సూచిస్తున్నారు.
సంతపేట పోలీస్ స్టేషన్ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి. నెల్లూరు జిల్లా ఎస్పీ శ్రీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి సూచనల మేరకు దీపావళి పండుగ సందర్భంగా బాణసంచాలు నిర్వహించి బాణసంచాలు అమ్మే షాపులు అలాగే మిగిలిన వ్యాపారస్తులందరికీ అలాగే ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, హెచ్చరిక. అందరి ఈ బాణసంచా విక్రయదారులకు అందరికీ తెలియజేసేదేమనగా, ఎవరైనా సరే బాణసంచాలు దీపావళి సంబంధించి బాణసంచాలు అమ్మాలంటే ఖచ్చితంగా పోలీసు, రెవెన్యూ, ఫైర్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతులతో షాపులు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరైనా సరే అలాంటి అనుమతులు లేకుండా గనక ఎక్కడైనా బాణసంచాలు షాపులు పెట్టినా సరే, లేకపోతే తయారు చేసినా, లేకపోతే నిల్వ ఉంచినా వారి మీద చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. అలాగే దుకాణదారులకి ఎవరైతే లైసెన్స్ వచ్చిందో వారు వారికి ఇచ్చిన దుకాణాలకి ఎక్కడైతే ఏ ఏరియాలో అయితే పర్మిషన్ ఇచ్చారో అక్కడ మాత్రమే షాపుల్ని పెట్టుకోవాలి. ఆ షాపులు పెట్టినప్పుడు కూడా ఫైర్ ఎక్స్టెన్షన్లు అంటే అగ్ని ప్రమాదాలు అయినప్పుడు అగ్ని ప్రమాదాలు నివారించడానికి ఫైర్ ఎక్స్టెన్షన్లు, అలాగే రెండు బకెట్ల పొడి ఇసుక, అలాగే రెండు వాటర్ డ్రమ్ములు రెడీగా పెట్టుకుని ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి. అలాగే మైనర్లు ఎవరిని ఈ బాణసంచాలు అమ్మటానికి ఉంచకూడదు. అలాగే ఎక్కడ కూడా పోలీస్ వారి యొక్క లేకపోతే రెవెన్యూ ఎవరు అనుమతి లేకుండా ఎక్కడైనా డంప్ చేయటం, ఎక్కడైనా గోడౌన్లో కనుక ఈ మందు బాణసంచాలు కానీ నిల్వ చేస్తే దాన్ని కనుక్కుని వాళ్ళ మీద తగిన చర్య చర్య తీసుకుంటామని సంతపేట పోలీస్ స్టేషన్ తరపున ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తారు.
ఓకే సార్, మాట్లాడండి. మీ ఫోన్ నెంబర్ ఏమైనా అవసరం ఉంటే.
ఎవరైనా ప్రజలకు గనక ఈ బాణసంచాలు కానీ ఇల్లీగల్గా ఉన్న సమాచారం వస్తే వన్ వన్ టూ కాల్కి కానీ ఫోన్ చేస్తే అది ఏ లిమిట్స్లో ఉన్నా సరే వెంటనే మేము స్పందిస్తాం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.
Thank you sir, thank you sir.